హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, మన షాప్ వచ్చేసరికి హోల్సేల్ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది. గుంటూరు నుంచి మన కాంప్లెక్స్కి ఆపోజిట్ బెస్ట్ ప్రైస్. మన షాప్ వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. కొత్త కొత్త క్యాటలాగ్ ఐటమ్స్ అన్ని కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Silk saris, work saris, fancy saris, అన్ని శారీస్ అవైలబుల్గా ఉంటాయి. అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకమైన షాప్ అండి మన షాపు. ఆల్ వెరైటీస్ మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటాయి. ఈరోజు నేను ఒక మంచి ఐటమ్తో మీ ముందుకు వచ్చాను. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మంచి ఐటమ్, అమ్ముకునే వాళ్ళకైతే చాలా చక్కటి ఐటమ్స్ బాగుంటాయి. హలో ఫ్రెండ్స్, రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. ప్రతిరోజు మన వీడియోలు వస్తున్నాయి యూట్యూబ్లో. అందరూ ఫాలో అవ్వండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి. షాప్కి విజిట్ చేస్తే వందలాది వెరైటీలు ఉంటాయి. చక్కగా ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ అన్ని తీసుకెళ్ళి ఇంటి దగ్గర చక్కగా సేల్ చేసుకోవచ్చు. రాలేని వాళ్ళు ఉంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మాకు వాట్సాప్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ మీకు ఎప్పటికప్పుడు వాట్సాప్లో ఇస్తుంటాము. ఈ రోజు నేను చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నానండి. ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్స్ చూపిస్తున్నాను. చిన్న చిన్న హార్ట్ సింబల్స్ అండి, భలే ఉంటాయి శారీస్ అయితే మటుకు. ప్రెసెంట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తున్నాయి. అన్ని ఆల్ డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం చూపిస్తున్న వీడియో వచ్చేసరికి ప్రత్యేకంగా అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన వీడియో అండి ఇది. అన్ని సెట్ వైజ్ గా అమ్ముతాం, సింగిల్ శారీస్ మటుకు విడిగా అమ్మమన్నమాట. ఈ రోజు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసరికి మీరు 400 రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చు ఈ saris. Light weight georgette sari with blouse. Madam ఒకసారి మన వాళ్ళందరి డిజైన్స్ అన్ని చూపించండి. ఫ్రెండ్స్, లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ అండి, మెత్తగా రబ్బర్ లాగా ఉంటుంది శారీ. అన్ని కొత్త డిజైన్స్ అనమాట. ప్రతి డిజైన్ కి 8 కలర్స్ ఉంటాయండి. 8 శారీస్ సెట్ వైజ్ గా తీసుకోవాలి. అలా తీసుకున్న వాళ్ళకి మంచి అందుబాటు ధరలో ఇస్తున్నాము. ఇంటి దగ్గర మీరు 350 నుంచి 400 వరకు సేల్ చేసుకోవచ్చు. మనం ఇస్తున్న రేట్ వచ్చేసరికి కేవలం 250 రూపాయలకి ఇస్తున్నాము. అదిరిపోయే క్వాలిటీ, చాలా చక్కగా ఉంటుందండి. గుడ్ క్వాలిటీ అనమాట. కస్టమర్స్ కూడా చక్కగా రెస్పాన్స్ అవుతారు క్వాలిటీ చూడంగానే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి చిన్న చిన్న హార్ట్ సింబల్స్ వచ్చినాయి, ఫ్లవర్ మ్యాచింగ్ వచ్చినాయి, పానీపూరి డిజైన్ చెప్పి ప్రజెంట్ మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి డిజైన్ కూడా హైలైట్ డిజైన్ అనమాట. చాలా చక్కగా అందంగా ఉంటాయి ముద్ద మందారం పూల డిజైన్స్ అన్ని చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్స్ అసలు ఎంత చక్కగా ఉన్నాయో. ఒక డిజైన్కి వచ్చేసరికి ఇట్లా 8 కలర్స్ వస్తాయి అనమాట. ఇట్లా 8 తీసేసుకోవాలి. ఇది చూడండి, ఫ్యాన్సీ ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ అసలు ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నాయి అసలు, భలే చక్కగా ఉంటాయి. ఇలా హోల్సేల్గా సెట్ వైజ్ తీసుకోవాలండి. కేవలం 250 రూపాయలకి ఇస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రజెంట్ న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా ట్రెండింగ్ ఉన్న డిజైన్సే చూపిస్తున్నాను. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 137, 138, B block అండి మాది. ఏ బ్లాక్ బి బ్లాక్ అని రెండు వరుసలు ఉంటాయి. బి బ్లాక్లో ఉంటుంది మాది. మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇంటికి వచ్చా డబ్బులు ఇస్తామండి, మాకు ఈ సెట్ పంపించండి అని కొంతమంది అడుగుతున్నారు. అట్లా అయితే ఆప్షన్ లేదండి. ఫోన్పే కానీ గూగుల్ పే ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రమే చేయండి. కొంతమంది వీడియో చూసిన వెంటనే అది కావాలి ఇది కావాలని చెప్పి తీయించి పక్కన పెట్టిస్తున్నారు. సాయంత్రం మా వారు రాగానే బిల్ పెట్టిస్తానన్న డబ్బులే ఇస్తానంటున్నారు కొంతమంది, తర్వాత రెస్పాండ్ అవ్వట్లా. సో కావాల్సిన వాళ్ళు మడికే కొనుక్కోండి ఫ్రెండ్స్. మా టైంని కూడా వేస్ట్ చేయబాకండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్.